ఇక గులాబీని పెకిలిద్దాం, కాంగ్రెస్లోకి బీఆర్ఎస్ కేడర్ను లాగేటువంటి ప్రయత్నం చేద్దామని చెప్పేసి అయితే ఒక ప్లాన్ చేస్తా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. పార్టీ వీక్గా ఉన్న ప్రాంతాలే ఫస్ట్ టార్గెట్. ఇప్పటికే సిగ్నల్స్ ఇస్తున్న కార్పొరేటర్లు మొదట లీడర్లు, ఆపై ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలను చేర్చుకునేందుకు వ్యూహం. పన్నెండు పన్నెండు లోక్సభ సీట్ల లక్ష్యంగా హస్తం ప్రణాళికలు. గులాబీ పార్టీ పునాదుల్ని కదిలించేలా congress వ్యూహాలు రచిస్తున్నది. కే క్షేత్రస్థాయి లీడర్లను తమ వైపు గుంజుకొని కారు టైర్లకు పంచర్ చేయాలని పక్కా ప్రణాళిక రచిస్తున్నది. బీఆర్ఎస్లో అవమానాలు, చీదరింపులు ఎదుర్కొని పార్టీ మారేందుకు సిద్ధమైన సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లకు గాలం వేసేందుకు కసరత్తు స్టార్ట్ చేస్తుందని తెలుస్తున్నది. ఇకపోతే మేమే వస్తామంటూ ఒత్తిళ్లు. మెజారిటీ గులాబీ లీడర్లు ఆ పార్టీలో కొనసాగేందుకు ఇష్టపడడం లేదని ప్రచారంలో ఉన్నది. అందులోనే కొనసాగితే తమకు రాజకీయ భవిష్యత్తు ఉండదని చెప్పేసి నిర్ణయానికి వచ్చి మేమేమి పార్టీలోకి వస్తామని చెప్పేసి congress నాయకుల మీద, ఎమ్మెల్యేల మీద ఒత్తిడి తీసుకున్నటువంటి క్రమం మనం చూస్తాము. ముఖ్యంగా వరంగల్ జిల్లాలో అయితే కొత్తగా ఎమ్మెల్యేలుగా మొత్తం ఉమ్మడి వరంగల్లో పాత నాయకులు అందరూ పోయి కొత్త నాయకులు వచ్చిన తర్వాత ఈ congress ప్రభుత్వంలో ఏం జరిగిందంటే, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏం జరిగిందని అంటే, బీఆర్ఎస్లో ఉంటేనే బిల్లులు వస్తాయి, బీఆర్ఎస్లో లేకపోతే బిల్లులు రావు. మీరు ఈ హుజురాబాద్ ఉప ఎన్నికలప్పుడు కూడా ఇదే జరిగింది. ఈటల రాజేందర్ కనుక మీరు మద్దతు ఇస్తే మీ బిల్లులు మొత్తం పెండింగ్లో పెడతా అంటే సర్పంచులు, ఉప సర్పంచులు అందరూ చచ్చుకుంటా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. ఇష్టం లేకపోయినా కూడా ఓటు ఈటల రాజేందర్కి వేసిరు, బీఆర్ఎస్ పార్టీకి ప్రచారం చేసిరు. అది హుజురాబాద్లో జరిగింది. ఆ ఎన్నికల తర్వాత అందరికీ అర్థమైంది. మరి అంత ఒత్తిడికి ఈరోజు సర్పంచులు ఆత్మహత్య చేసుకునే విధంగా బీఆర్ఎస్ పార్టీలో చేరాలని మొదటి నుండి వాళ్ళ మీద ఒత్తిడి చేసి అందరూ బీఆర్ఎస్ పార్టీలో చేరిన తర్వాత ఒక పని జరిగితే ఆరు నెలలు, సంవత్సరం పాటు బిల్లులు రావు. ఏంది అని అడగబోతాం అంటే వాళ్ళ ఎమ్మెల్యేను, ఒకవేళ జడ్పీ చైర్మన్ ఎవరైనా ఉండేది, జడ్పీ చైర్మన్ ఎంపీపీని గట్టిగా మాట్లాడేదంటే ఈ సర్పంచ్ గట్టిగా మాట్లాడతానని చెప్పేసి వాళ్ళ బిల్లులు ఇంకా పెండింగ్లో పెడతారు. అసలు మొత్తానికే సర్పంచుల బిల్లులకు సంబంధించిన విషయంలో కానీ, గ్రామాల్లో పనులకు సంబంధించిన విషయంలో కానీ, ఇట్లా ఏ విషయాన్ని చూసుకున్నా వాళ్ళు వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చి ఎవ్వరికీ ఇష్టం లేకుండా ఈరోజు సర్పంచులు అందరూ బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నారు. మరి అవకాశం ఉండేదంటే congress పార్టీ చిన్న అవకాశం ఇచ్చేదంటే congress చేద్దామని ప్రయత్నం చేస్తున్నారు. మరి అది ఒకవేళ ఎలక్షన్స్ ముందు కనుక చేస్తే కాంగ్రెస్కు లాభం చేకూరుస్తుందా, congress నష్టం చేకూరుస్తుందా అనేది మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇక సర్కారుకు కోటి సవాల్, సిక్స్ గ్యారంటీస్కు ప్రామాణికమైన సంఖ్య, ఆసక్తిగా ప్రభుత్వ ఆచరణ. సిక్స్ గ్యారంటీస్తో ఓటర్లలో భరోసా నింపిన congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాటి అమలుపై సీరియస్గా దృష్టి పెట్టింది. స్కీమ్స్లో కొన్ని కొత్తవి ఉండగా మరికొన్ని గత ప్రభుత్వం అమలు చేసిన వాటికి సాయం పెంచేవిగా ఉన్నాయి. వీటి అమలులో రాష్ట్ర ప్రభుత్వానికి కోటి స్టాండర్డ్ ప్రామాణికంగా మారింది. ఏ గ్యారంటీ అమలు చేయాలన్నా లబ్ధిదారుల సంఖ్య కొంచెం అటు ఇటుగా కోటి వరకు ఉంటున్నది. ఒక్కో హామీ అమలుకు కనీస అర్హతలేంటి, మార్గదర్శకాలు ఎలా ఉండబోతున్నాయి, లబ్ధిదారుల ఎంపిక ఎలా ఉండనున్నది, వీటన్నిటికీ ప్రభుత్వ ఆచరణ ఎలా ఉండబోతున్నది అనేది వంటి అంశాలపై ఇప్పుడు హాట్ టాపిక్గా మారినాయి. రేషన్ కార్డులే ఉన్నాయి. రేషన్ కార్డులు అంటే కోటి మందికి రావాలి, ఇండ్లు కావాలి, కోటి మందికి ఇవ్వాలి.
ఈరోజు దేశంలో అంటే రాష్ట్రంలో కోటి మందికి ఇల్లు లేనటువంటి వాళ్ళు ఉన్నారని చెప్పేసి కోటి ఇండ్లకు అప్లికేషన్లు వస్తున్నాయి. లేదంటే దళిత బంధు అప్లికేషన్ చేసుకున్నాం, దళిత మంది కోటి మంది, రైతు బంధు ఉన్నది, రైతు బంధు కోటి మందికి ఇవ్వాలి. ఇట్లా ఏ ప్రభు ఏ పథకాన్ని చూసుకున్నా ఈరోజు కోట్లాది అంటే కోటి మందికి పైగా ఉపాధి కల్పించాల్సిన అవసరం ఉంది. ఉచిత కరెంట్ ఇస్తే కోటి మీటర్లకు ఉచిత కరెంట్ ఇవ్వాల్సి వస్తుంది. ఇట్లా ఏ పథకాన్ని చూద్దామన్నా కోటి అనేది టార్గెట్ అయిపోతుంది. మరి కోటి మందికి కోటి కుటుంబాలకి ఎట్లా జరుగుతుంది ఏంది అనేది అర్థం కాని పరిస్థితుల్లో congress ప్రభుత్వం అయితే ఉంది. ఇక గంధం దారాదత్తం, గంధం గూడలో తొమ్మిది పాయింట్ ముప్పై ఎకరాలకు పట్టా, రూపాయలు రెండు వందల కోట్ల విలువైన భూమికి రెక్కలు, క్లాసిఫికేషన్ మార్చేసిన కలెక్టర్ అమోయ్, గతంలో ఆఫీసర్లంతా రిజెక్ట్ చేసిన ఫైల్, ల్యాండ్ను కాపాడే బదులుగా క్లియరెన్స్. తొమ్మిది పాయింట్ ముప్పై ఆరు ఎకరాల భూమి దాదాపు రెండు వందల కోట్ల విలువైనటువంటి భూమికి అక్కడ ఉన్న అధికారి అమోయ్, కలెక్టర్ అమోయ్ మరి సంతకం పెట్టి ఆ భూమిని కబ్జా చేసుకోవడానికి వాళ్ళకి అప్లికేషన్ ఇచ్చిండు. మరి ఇట్లా దేశ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం భూముల్ని బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు వీళ్ళందరూ ఎక్కడెక్కడ అసైన్డ్ భూములు, ప్రభుత్వ భూములు, గుడికి సంబంధించినటువంటి భూములు, మసీదులకు సంబంధించినటువంటి భూములు, ఇవన్నీ భూముల్ని వాళ్ళు మొత్తానికి మొత్తం కబ్జాలు చేస్తూ ఉంటే, ఇదే భూములకు సంబంధించిన విషయంలో ఏమో ఆ ఈటల రాజేందర్ అనే ఒక బీసీ బిడ్డను మరి ఆయన మీద కేసులు పెట్టి ఆయన భూములకు సంబంధించిన విషయంలో మొత్తం ఏంటి ఎంఆర్ఓ లాంటి అధికారులు వచ్చి భూములలో బోర్డులు పాతి, ప్రభుత్వ భూమి అని చెప్పేసి బోర్డులు పాతి అన్ని రాజకీయం చేసిరు కదా. మరి ఈ విషయంలో ఎందుకు సంతకాలు పెట్టిరు? ఇప్పుడు వీళ్ళ మీద కేసులు నమోదు చేసి కలెక్టర్ మీద కానీ, అక్కడ ఎంఆర్ఓల మీద కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్లో సంతకాలు పెట్టినటువంటి రిజిస్ట్రేషన్ ఆఫీసర్ల మీద కానీ కేసులు పెట్టి వాళ్ళందరూ బయట తీస్తే అప్పుడు ఇంకోసారి ఇట్లాంటివి జరగకుండా అవకాశాలు ఉంటాయి. ఇక ప్రజాధనం లూటీ అయిందని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతున్నాడు. నర్సింగ్ సీట్ల భర్తీలో పక్షపాత మద్దు, కన్వీనర్ మేనేజ్మెంట్ కోటాకు యూనిఫామ్ పాలసీ, స్టేట్ గవర్నమెంట్కు మెడికల్ అసోసియేషన్ రిక్వెస్ట్, నిబంధనలు సవరించాలని కాళోజీ హెల్త్ యూనివర్సిటీ వీసీకి లేఖ. మరి నర్సింగ్ సీట్లకు సంబంధించిన విషయంలో ఎప్పటి నుండో congress పార్టీ అధికారంలో రాకముందు నుండి మొదలుకుంటే ఇప్పటి వరకు గొడవ జరుగుతూనే ఉంది. మరి నర్సింగ్ సీట్ల విషయంలో పక్షపాతం అవసరం లేదు అని చెప్పేసి ఆ యూనివర్సిటీకి సంబంధించి, ముఖ్యంగా హెల్త్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి వీసీకి లేఖ రాయడం జరిగింది. నిబంధనలు సవరించాలని కాళోజీ హెల్త్ యూనివర్సిటీకి అంటే వీసీకి లేఖ రాశారు. స్టేట్ గవర్నమెంట్కు మెడికల్ అసోసియేషన్ రిక్వెస్ట్ చేసింది. మరి ఇప్పటికీ కా దాదాపు మూడు నాలుగు నెలలు అవుతుంది వాళ్ళు అక్కడ ధర్నాలు చేస్తున్నారు, గొడవలు చేస్తున్నారు. అయినప్పటికీ కాళోజీ యూనివర్సిటీ వాళ్ళు మాత్రం ఆ వీసీ మాత్రం వెనక్కి తగ్గకుండా మేము చేస్తామని చెప్పేసి మొత్తం ఆయన పకడ్బందీగా కూర్చున్నాడని ప్రయత్నం చేస్తున్నాడు. మరి విద్యార్థులకు అన్యాయం చేసే విధంగా మీరు ఆలోచన చేయడం సరైంది కాదు అని చెప్పేసి మరి మెడికల్ అసోసియేషన్ వాళ్ళు అయితే ఈరోజు ఆ వీసీకి ఒక లేఖ రాశారు. మరి వీసీ ఎలా స్పందిస్తాడు, మరి ప్రభుత్వం ఎలా స్పందిస్తుందని వేచి చూడాల్సిన అవసరం ఉంది.